రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఫాటో ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయుల బోధనకు ఆటంకంగా ఉన్న అన్ని రకాల యాప్లను రద్దు చేయాలని, బదిలీ అయిన ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించాలని, పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు చేసి మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పిలుపునిస్తామని హెచ్చరించారు. మరో బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి ఉద్యోగ ఉపాధ్యాయులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఎస్టీయు నాయకుడు కె ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు పీఆర్సీ వేస్తామని, డిఏలు ఇస్తామని, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం అన్యాయమన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు పాండురంగ, మిగిలిన వారందరూ పాల్గొన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే జరగబోతుందన్నమాట. పన్నెండవ పీఆర్సీకి సంబంధించి పెండింగ్ బకాయిల డిఏలకు సంబంధించి ఐఆర్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు అయితే జరుగుతాయని చెప్పేసి తెలుస్తుంది. ఉద్యోగ సంఘ నేతలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్ అందిస్తూ ఉంటాను మీకు.